డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుగు గద్య సాహిత్య చరిత్ర సాహిత్య ప్రక్రియలో భాగంగా మనం నాటిక, జీవిత చరిత్ర, స్వీయ చరిత్ర, వ్యాసం అనే నాలుగు ప్రక్రియల గురించి, వాటిలో వచ్చే ప్రశ్నల సరళి గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా నాటిక. నాటిక నుంచి వచ్చే ప్రశ్నల సరళి చూద్దాం. తిష్యరక్షిత, దారినపోయే దానయ్య నాటికలెవరివి? బుచ్చిబాబు. అభాగిని నాటిక రాసిందెవరు? గోపీచంద్. కాంట్రాక్టు డ్రామా, ఆనందో బ్రహ్మ నాటికలను రాసింది ఎవరు? మల్లాది అవధాని. భిక్షపాత్ర నాటికను రాసిందెవరు? జీవి కృష్ణారావు. టీ కప్పులో తుఫాను, ఇది చాలాసార్లు అడిగిన క్వశ్చన్ ఇది. టీ కప్పులో తుఫాను, అనార్కలి నాటికలు రాసింది ముద్దు కృష్ణ. అనంతం పగ, రెండేళ్ళు ఆరు, రెండు రెళ్ళు ఆరు నాటికలను రాసింది గొల్లపూడి. డివి నరసరాజు నాటికలు ఏవి అంటే వీలునామా, వాపస్, ఈ ఇల్లు అమ్మబడును. లోకులు కాకులు పెద్ద మనుషులు నాటికలు ఎవరివి అంటే సోమంచి యజ్ఞన్న శాస్త్రి. వెంకన్న కాపురం ఎవరు రాసినారంటే ముదిగొండ లింగమూర్తి గారు. దంత వేదాంతం, అంతా ఇంతే, భజంత్రీలు నాటికలు ఎవరివి అంటే భమిడిపాటి గారివి. తప్పెవరిది, ఏమి మగవాళ్ళు నాటికలు రాసింది పివి రాజమన్నారు. కొత్తగడ్డ నాటికలు సంపుటి ఎవరిది అంటే నార్ల వెంకటేశ్వరరావు గారిది. హాస్యబ్రహ్మ భమిడిపాటి కామేశ్వరరావు రాసిన ప్రహసనాలు ఏవి అంటే బాగు బాగు కచట తపలు. పెండింగ్ ఫైల్, విధివశం నాటికలను రాసింది కొర్రపాటి గంగాధర్రావు గారు. కలంపోటు, పునాదిరాయి ఎవరి నాటికలు అంటే శ్రీపాద వారివి. పావలా నాటిక రాసింది గణేష్ పాత్రో. ఇది కూడా ఇంపార్టెంట్. పావలా నాటిక గణేష్ పాత్రో. కుందేటి కొమ్ము, పుటుక్కు జరజర డుబుక్కుమే నాటికలు రాసింది దివాకర్ బాబు. ప్రగతి, ఎవరు దొంగ, అంత్యార్పణ నాటికలను రాసింది ఆత్రేయ. చల్చల్ గుర్రం, గోగ్రహణం, గార్దాభాండం ఇవి చెప్పవచ్చు మనం తనికెళ్ళ భరణి గారు. తెలుగు నాటక వికాసమును రాసింది పిఎస్ఆర్ అప్పారావు. తెలుగు సాంఘిక నాటకం గ్రంథకర్త ఎవరంటే పివి రమణ గారు. ఆధునిక తెలుగు నాటకం గ్రంథాన్ని రాసింది గండవరపు సుబ్బరామిరెడ్డి. నటరత్నాలు గ్రంథకర్త మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి. తర్వాత జీవిత చరిత్ర సంబంధించి ప్రశ్నల సరళిని చూద్దాం. బయోగ్రఫీ అనే ఆంగ్ల పదానికి సమానార్థకమైన తెలుగు పదమే జీవిత చరిత్ర. తెలుగు సాహిత్యంలో జీవిత చరిత్ర రచనకు ఆద్యుడు కందుకూరి గారు. కందుకూరి రాసిన జీవిత చరిత్రలు ఏవి అంటే విక్టోరియా మహారాణి, జీసస్.
గౌతమ బుద్ధుడు, గురు గోవింద్ సింగ్ల జీవిత చరిత్రలను రాసింది చిలకమర్తి గారు. అనేక మంది జీవిత చరిత్రలను రాసిన రచయిత ఎవరంటే గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారు. మన పెద్ద రైతు, ఆచార్య రంగా, సరోజినీ దేవి, వల్లభాయ్ పటేల్, ప్రజానాయకుడు ప్రకాశం అనే జీవిత చరిత్రను రాసింది గొర్రెపాటి వెంకట సుబ్బయ్య. అనేక మంది జీవిత చరిత్రలు అంటే ఈయనే గుర్తు రావాలి మనకి, గొర్రెపాటి వెంకట సుబ్బయ్య. చిన్నయసూరి జీవిత చరిత్రను రాసింది నిడదవోలు వెంకటరావు. వేమన అనే గ్రంథంలో వేమన జీవిత చరిత్రను రాసింది రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు. కట్టమంచి రామలింగారెడ్డి, కాశీనాథుని నాగేశ్వరరావుల జీవిత చరిత్ర రాసింది గొర్రెపాటి వెంకట సుబ్బయ్య. అనేక మంది జీవిత చరిత్ర రాసింది గొర్రెపాటి వెంకట సుబ్బయ్య. సిపి బ్రౌన్ జీవిత చరిత్రను రాసింది ఎవరంటే కొత్తపల్లి వీరభద్రరావు. వినాయక సావర్కర్, నెహ్రూ జీవిత చరిత్రను రాసింది ముదిగంటి జంగన్న శాస్త్రి. ఆదిభట్ల నారాయణదాసు జీవిత చరిత్రను రాసింది మరువాడ వెంకట చయనులు. దయానంద స్వామి జీవిత చరిత్రను రాసింది వడ్లమూడి వెంకటరత్నం. తిరుపతి వెంకటేశ్వరుల జీవిత చరిత్రను రాసింది శిష్టా లక్ష్మీకాంత శాస్త్రి. పటేల్ విజయలక్ష్మి పండిట్ల జీవిత చరిత్రను రాసింది కుమార రాఘవ శాస్త్రి. బుద్ధ చరిత్రము పద్యాల్లో రాసింది తిరుపతి వెంకట కవులు. నేతాజీ, బాపూజీ, యేసుక్రీస్తు ఈ పేర్లు అనగానే, నేతాజీ బాపూజీ అనగానే మనం జాషువా గారు గుర్తొస్తారు. ఎస్, నేతాజీ, బాపూజీ, యేసుక్రీస్తు జీవిత చరిత్రను రాసింది పద్యాల రూపంలో రాసింది అన్నట్టు ఎవరు? జాషువా గారు. ఆంధ్రకేసరి జీవిత చరిత్రను పద్యాల్లో రాసింది ముదిగొండ వీరభద్రమూర్తి. చలం కవిరాజుల జీవితం సాహిత్యాల గురించి రాసింది గొర్రెపాటి వెంకట సుబ్బయ్య. గొర్రెపాటి వెంకట సుబ్బయ్య అనగానే అనేక మంది జీవిత చరిత్రలు మనకి గుర్తుకు రావాలి. తరువాత స్వీయ చరిత్ర ప్రక్రియలోని ప్రశ్నల సరళి చూద్దాం. తెలుగులో స్వీయ చరిత్ర అంటే మనం ఆటోబయోగ్రఫీ అన్నట్టు. తెలుగులో తొలి స్వీయ చరిత్ర కర్త ఎవరంటే మళ్ళా కందుకూరి గారు. బయోగ్రఫీ అయినా ఆటోబయోగ్రఫీ అయినా ఎవరైనా కందుకూరి వీరేశలింగం గారు. చిలకమర్తి వారి స్వీయ చరిత్ర ఎప్పుడు ముద్రించబడింది అంటే 1944లో. వేటూరి ప్రభాకర శాస్త్రి గారి స్వీయ చరిత్ర ప్రజ్ఞా ప్రభాకరము. అనుభవాలు జ్ఞాపకాలు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. చాలాసార్లు చాలా ఎగ్జామ్లు అడిగిన క్వశ్చన్. అనుభవాలు జ్ఞాపకాలు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. తిరుపతి వెంకట కవులు స్వీయ చరిత్ర జాతక చర్య. నా ఎరుక అనే గ్రంథం ఎవరిది స్వీయ చరిత్ర అంటే ఆదిభట్ల నారాయణదాసు. రాయసం వెంకట శివుడు రాసిన స్వీయ చరిత్ర ఏది అంటే ఆత్మచరిత్రము. ఆచంట జానకీరామ్ స్వీయ చరిత్ర ఏది అంటే సాగుతున్న యాత్ర నా స్మృతిపథంలో. రాళ్ళు రప్పలు ఎవరి స్వీయ చరిత్ర అంటే తాపీ ధర్మారావు. పద్య రూపంలోని నా కథలు ఎవరి స్వీయ చరిత్ర అంటే తుమ్మల సీతారామమూర్తి. విశ్వనాథ వారి అసంపూర్ణమైన స్వీయ చరిత్ర ఏది అంటే ఆత్మకథ.
బ్రతుకు పుస్తకం ఎవరి స్వీయ చరిత్ర అంటే ఉప్పల లక్ష్మణరావు గారిది. దాశరథి రంగాచార్యులు గారిది జీవనయానం, జాషువా నా కథ, బుచ్చిబాబు నా అనంత కథనం, శ్రీశ్రీ అనంతం. పాలేరు నుండి పద్మశ్రీ వరకు బోయి భీమన్న, భానుమతి స్వీయ చరిత్ర నాలో నేను, నా చిన్ననాటి ముచ్చట్లు ఎవరి స్వీయ చరిత్ర అంటే కేఎన్ కేసరి గారివి. హంపి నుండి హరప్పా దాకా తిరుమల రామచంద్రం, పాలేరు నుండి పద్మశ్రీ వరకు బోయి భీమన్న, నా జీవిత యాత్ర ప్రకాశం పంతులు, నా జీవిత నౌక గొర్రెపాటి వెంకట సుబ్బయ్య. గొర్రెపాటి వెంకట సుబ్బయ్య అనగానే అనేక మంది జీవిత చరిత్రలు, ఆయన జీవిత చరిత్రే నా జీవిత చరిత్ర పేరుతో వచ్చింది గొర్రెపాటి వెంకట సుబ్బయ్య స్వీయ చరిత్ర. దర్శి చెంచయ్య గారి స్వీయ చరిత్ర నేను నా దేశం, అయ్యదేవర కాళేశ్వరరావు గారి స్వీయ చరిత్ర నా జీవితము నవ్యాంధ్రము. తర్వాత వ్యాసం, తర్వాత ప్రక్రియ వ్యాసం. వ్యాసం అనే పదం 1852 నాటికే బ్రౌన్ నిఘంటువులో వాడబడింది. తెలుగులో వ్యాసానికి మార్గదర్శకుడు సామినేని ముద్దు నరసింహం అని చెప్పొచ్చు మనం. వ్యాసాన్ని మొదట ప్రమేయము అని వ్యవహరించింది సామినేని గారే. వ్యాసాన్ని మనం ప్రమేయం అని చెప్పిండు అన్నట్టు ఎవరు? సామినేని గారు. సామినేని రాసిన వ్యాస సంపుటేది అంటే హితసూచని. వ్యాసాలను సంగ్రహములు అని వ్యవహరించింది ఎవరంటే పరవస్తు వెంకట రంగాచార్యులు గారు. వ్యాసాన్ని ఉపన్యాసం అనే పేరుతో వ్యవహరించింది ఎవరంటే కందుకూరి వీరేశలింగం గారు. కందుకూరి వీరేశలింగం గారు వ్యాసాన్ని ఏమని చెప్పారు? ఉపన్యాసం. ఆధునిక వ్యాస రచనకు శ్రీకారం చుట్టింది కందుకూరి వీరేశలింగం గారు. వ్యాస చంద్రికను రాసింది 1910లో గురజాడ అప్పారావు గారు. కందుకూరి వ్యాసాలు ఏ పత్రికల్లో వచ్చాయంటే వివేకవర్ధిని, చింతామణి. మళ్ళీ వివేకవర్ధిని అంటే అది కందుకూరి గారి పత్రికనే. వివేకవర్ధిని పత్రికను ఎవరు వెలువరించారు? కందుకూరి వీరేశలింగం వచ్చింది చూసారా. ఉపన్యాస పయోనిధి వ్యాస సంపుట ఎవరిదంటే కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి. వ్యాసమంజరి పంచమి అనే వ్యాస సంపుటాలు ఎవరి అంటే కట్టమంచి రామలింగారెడ్డి గారి. కవులపై రాసిన తాపి ధర్మారావు సమీక్ష సంపుటమును ఏమంటారు? వ్యాస సంపుటం ఏంటంటే సాహిత్య మరుమరాలు. మొదటి తెలుగు వ్యాసాన్ని ప్రచురించిన పత్రిక తత్వబోధిని. నుడి నానుడి వ్యాసాల సంపుటి ఎవరిదంటే తిరుమల రామచంద్రం గారిది. సాక్షి వ్యాసాలు పానుగంటి లక్ష్మీ నరసింహం. సాక్షి వ్యాసాలు పానుగంటి లక్ష్మీ నరసింహం గుర్తుపెట్టుకోవాలి. సాక్షి సంఘ ప్రధాన వక్త ఎవరు అంటే జంధ్యాల శాస్త్రి గారు. తెలుగు వ్యాసకర్తల్లో ప్రథమ గణ్యుడు ఎవరంటే పానుగంటి లక్ష్మీ నరసింహం గారు. తొలి తెలుగు వ్యాస రచయిత్ర ఎవరంటే పోతం జానకమ్మ. వారం వారం శీర్షికలో చక్కని వ్యాసాలను రాసింది శ్రీశ్రీ గారు. హాస్య వ్యాసాలు రాసిన వారిలో ముఖ్యులు ఎవరంటే మునిమాణిక్యం, ముల్లపూడి బారాగో. వైజ్ఞానిక వ్యాస రచనలో ప్రసిద్ధుడు కొమర్రాజు లక్ష్మణరావు. ఈ ప్రక్రియల మీద మనకి ప్రశ్న ఎలా ఉంటుందంటే, ఒకవైపు ఏదైనా సరే ఇవన్నీ ఒకవైపు ఇస్తారు, రాసిన వాళ్ళ పేర్లు ఇంకో వైపు ఇస్తారు, మనం వాటిని మ్యాచింగ్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఆ విధంగా చాలాసార్లు అడిగినారు. ఈ ప్రక్రియలన్నీ కూడా మనం జాగ్రత్తగా ముఖ్యమైనవి గుర్తుపెట్టుకుంటే ఈ ప్రక్రియల మీద వచ్చిన ప్రశ్నలన్నిటికి కూడా సమాధానం రాయటానికి ఈజీగా ఉంటుంది.